రెస్ట్ ఇన్ పీస్ కాదు, rest in Christ. Rest in peace కాదు, రెస్ట్ ఇన్ క్రైస్ట్. చచ్చిపోయినోడికి విశ్రాంతి ఎక్కడ ఉంటుంది? అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటే ఉంటాయి. అది రెస్ట్ ఏంటి? అసలు అన్రెస్ట్ స్టార్ట్ అయ్యేది అక్కడ. అక్కడ ఏడుపు పండ్లు కొరుకుంటుంటుంది. కానీ అక్కడేమో రాస్తారు మన వాళ్ళు? రెస్ట్ ఇన్ పీస్ అని. ఎవరు చెప్పాడు రెస్ట్ ఇన్ పీస్ అని? Agony and torment in hell. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటి ఉంటుంది. ఏమని రాయాలి సమాధుల మీద? Agony and torment in hell రాయండి. ఏ ఏటి ఇంకోటి ఏంటి? Agony and torment I H. Okay, A T I H అని రాయాలి. ఎవరన్నా చచ్చిపోతే ఏం రాయాలి? ఆర్ఐపి రాయకూడదు, రెస్ట్ ఇన్ పీస్ కాదు అది. ఏటీఐహెచ్ అంటే agony and torment in hell అని రాయాలి అక్కడ. అది కరెక్ట్ రాయాల్సింది. ఎవరైనా క్రీస్తులో చచ్చిపోతారనుకో అక్కడ రాయాలి R I C, not P. Rest in Christ, అంతేనా? ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడును దీన మనసు గలవాడును కనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలైనగా నా కాడి సులువుగాను నా భారం తేలికగాను ఉన్నవి. యేసుప్రభు దగ్గరికి వస్తే ఇదిగో ఈ బలి అర్పించు, ఆ బలి అర్పించు, అది చేయి ఇది చేయి చెప్పడు. Follow me. యేసుప్రభు ఏమంటాడు? నన్ను వెంబడించు. ఆయన వెంబడించడంలో మొత్తం అన్నీ నెరవేరిపోతుంటాయి అంతే. ఏ సులభంగా ఉంటుంది?